మీ బాబీకి ఇంకో మార్గం లేదా ఓన్లీ వన్స్ ఫస్ సీజన్స్ ఎరగట్టుకొస్తున్నట్టుంది రామకృష్ణ గారు మీ అదృష్టాన్ని నాకు కుళ్ళు వచ్చేస్తుంది మళ్ళీ కంప్లైంట్ ఇస్తుంది అంటారా రామకృష్ణ గారు అదే నాకు అర్థం కావట్లేదు సీని గారు ఆపేయాలి ఆపేయాలి దోల వ్యాపారం రామకృష్ణ సార్ ఓసారి లోపలరా

పోనీ ఫ్రీగా ఏమొద్దు గంటకెంత కావాలో చెప్పండి రామరామా ఇల్లు ప్రాబ్లమా రిసార్ట్ బుక్ చేస్తాను రామా రామా మీరంత చెప్పినా నా మనసు ఒప్పుకోవట్లేదండి ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే మనసు అర్థం చేసుకోరా మీరు మగాళ్ళేనా మగాళ్లేనా కృష్ణ సార్ కుక్కర్లు కూడా వదలని కామాంధూరు కళ్ళ ముందు తిరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్ళీ పుట్టేడయ రామకృష్ణ మళ్ళీ పుట్టాడు వీడికి వేర్లా అర్థమైనట్టుంది అబ్బో అర్థం చేసుకోరా నన్ను వదిలే రామ

<laughs> hey. Oh, the ah, oh, ah, oh, ah, oh. Sorry, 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 carry on. Oh, my God. <laughs> sorry, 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 sorry. సారీ సారీయే చెప్పలేదు సారీ నా ప్లీజ్ నెవ్వరా కదా అమ్మో మీరు ఇంకా తిడతారు కిడ్నాప్ కేస్ పెట్టి లోపలి అనుకున్నా నేను ఐన్ గోట్ నేను అనుకున్నాను బట్ మీరు బాబీ కోసం చేసే రిస్క్ చూసి నేను కన్వెన్స్ అయ్యా థ్యాంక్ యూ కాఫీ తాగుతారా మీరు కాఫీ కూడా తాగుతారా హలో నేను తాగబోతిని కాదు అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే సరదాగా అంతే ఓ ఒక్కరే ఉంటారా యా జస్ట్ మీ అండ్ బాబీ అమ్మా నాన్న అమ్మ లేదు నాన్న వేరే ఆమెతో ఆస్ట్రేలియాలో ఉంటారు నన్ను చూడటానికి ఒక్కసారైనా వస్తే బాగుంటుందని నేను అనుకుంటాను బట్ ఫోన్లో మాట్లాడితే చాలని నాన్న అనుకుంటారు బర్త్డేకి ఒక గిఫ్ట్ సంవత్సరానికి ఒక ఫోన్ కాల్ అప్పుడప్పుడు ఫ్యామిలీని మిస్ అవుతుంటాను బట్ దాట్స్ లైఫ్ రైట్ సో ఐమ్ హ్యాపీ కాఫీ బాగుంది థ్యాంక్ యూ బ్యాంక్లో అంత కోపంగా చూసిన మిమ్మల్ని ఇంత కామ్గా చూస్తుంటే చాలా కొత్తగా ఉంది నేనేం రాక్షసుని కాదు అందరు లాంటి అమ్మాయిని నాకు ఫీలింగ్స్ ఉంటాయిగా గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదు బాయ్ ఫ్రెండ్ లవ్ అని చెప్పలేను నైన్ స్టాండర్డ్లో క్రష్ ఉండేది అది క్రష్ కానే మిగిలిపోయింది ఇప్పుడు లవ్ చేద్దామన్నా టైం లేదు అది మీరెందుకు ఎవరిని ఇప్పటివరకు లవ్ చేయలేదు అందరు నన్ను ముండో అంటారు మీరు ముండోళ్లే అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫస్ట్ టైం సారీ కట్టుకున్నా తెలుసా సారీ సూట్స్

వీడు మాత్రమే కాదు వీడు కుక్క కూడా వెళ్ళింది అది అక్కడే సెటిల్ అయింది సెటిల్ అవడమే అలాంటిదే లేదురా అమ్మాయి నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు నీకు లేకపోవచ్చు కానీ తనకుందేమో కదా తన నెంబర్ ఇవ్వు నేను అడుగుతాను అవసరం లేదు తనే ఇక్కడికి వస్తుంది జస్ట్ వెయిట్ తను ఇక్కడికి వస్తుందా అదిగో వచ్చేసింది ఫ్యామిలీ గెట్ టుగెదర్ కదా అమ్మ ఎదిరిపోయింది రా హాయ్ హాయ్ వల్కమ్ కమ్ ఆన్ తన్నోర్ పిలిచారా హాయ్ హాయ్ వెల్కమ్ టు ద పార్టీ కేంద్రా నీ గర్ల్ ఫ్రెండ ని పరిచించావా గర్ల్ ఫ్రెండ్ కాదు ఫ్రెండ్ అంతే మరి ఇందాక అడిగితే బ్యాంక్ లో కస్టమర్ మీరందరూ చిన్నప్పటి ఫ్రెండ్సా కాదు మేము డెరాడూన్ లో ట్రైనింగ్ అప్పుడు కల్చావ్ బ్యాంక్ ట్రైనింగ్ కూడా డెరాడూన్ లో కాదు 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 మేము బ్యాంక్ ట్రైనింగ్ కోసం కాదు మే ఒకే ఫుట్బాల్ టీమ్ కి సెలెక్ట్ అయ్యాం. ఫుట్బాల్ ట్రైనింగ్ కోసం డెరాడొన్ వెళ్ళినప్పుడు మే అందరం కలుసుకున్నాం అన్నమాట. థాంక్స్ కరెక్ట్. నాకు ఎవర లేరు. అమ్మ నాన్న ఆర్మీ బేస్ లో పనిచేసే ఒక బ్లాస్ట్ తో చనిపోయారు. నేను ఆర్మీ క్యాంప్ లోనే పెరిగాను. ఆర్మీ స్కూల్లోనే చదివాను. తర్వాత ఫ్రెండ్స్ గా నా లైఫ్ లోకి వీళ్ళు వచ్చారు. ఫ్యామిలీస్ గా వాళ్ళు వచ్చారు. నౌ దిస్ ఇస్ మై ఫ్యామిలీ. ఓల్ రైట్ గైస్. దట్స్ ఆ షాట్స్ ఓకే? Me? One more shot please. Yeah, ఏంటి హే నిమిషం చూస్తేనే కాఫీ షాప్ లో ఎక్కడేమిన్నాయో అన్నీ ఒక అమ్మాయి మనసులో ఏముందో నీకు తెలియట్లేదా నీ మెగా ఫిక్సర్ ఫైవ్ సెవెన్ సిక్స్ కళ్ళకి ఐ లవ్ యు